ఇకపై ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి ప్రతి జిల్లా పర్యటిస్తానని, ఆ కార్యక్రమాన్ని కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచే ప్రారంభిస్తానని, రౌడీయిజానికి పాల్పడితే ఎవరినైనా సరే నా తొక్కి నారతీస్తాడని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో శుక్రవారం పర్యటించారు. కార్యక్రమంలో కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, పిఠాపురం మాజీ M L A Varma, TIDCO chairman Ajay Kumar, Janasena party Pithapuram నియోజకవర్గ incharge Marreddy Srinivas, Janasena party Kakinada జిల్లా incharge Tummala Babu, A P civil supplies chairman Thota Sudheer, Prathipadu M L A Varupula Satyaprabha, ఇక బుర్రా కృష్ణంరాజు, రాష్ట్ర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
నగర అపురూప శిల్ప
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి.
దాంతోపాటు రహదారులు ప్రగతికి జీవనాడులు. కాకినాడ జిల్లాలో అన్ని గ్రామాల్లో రహదారులను అభివృద్ధి చేసి గ్రామాలను సుందరంగాను గ్రామీణ జీవనాన్ని సౌఖ్యవంతంగాను తీర్చిదిద్దేందుకు పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా వెయ్యి డెబ్బై మూడు సీసీ రోడ్ల పనులను తొంభై ఆరు కోట్లతో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పనులను త్వరగా ఫినిష్ చేసి
దీర్ఘమయ మృత్యోర్మా అమృతం కోవాలి.
తల్లి మా తెలుగు తల్లి
పెంపకంపై ఆధారపడి జీవిస్తున్న పేద విద్య విద్యార్థులకు.
బంగారు కనుమల్లె పూలంద.
వ్యక్తిగతంగా చేసిన అప్పులు అవన్నీ మనల్ని అడుగుతూ ఉన్నారు. ఇలాంటివి కాకుండా సగటు అంటే ఇది ముఖ్యంగా మన పిఠాపురం సంబంధించి మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. నేను మొన్నదాకా జిల్లాలు తిరుగుతాను, ప్రతి జిల్లా కేంద్రాలకు వెళ్తాను, మనకున్న ఇరవై ఆరు జిల్లాలకు వెళ్తాను అనుకున్నాను. నాకు నేను చాలా పెద్ద మనసుతో వచ్చాను, గొడ్డు చాకిరీ చేయడానికి వచ్చాను ఇక్కడ. సో ముందు పిఠాపురంతో మొదలు పెట్టాలని అనుకున్నాను. అంటే నేను ముందు నాకు ఉద్దానంతో ప్రారంభించాం కాబట్టి శ్రీకాకుళంకి వెళ్దామా, లేదంటే భయంతో ఉండే ఎంతసేపు భయం గుప్పిట్లో ఉండే కొన్ని రాయలసీమ జిల్లాలకు వెళ్దామా, ఇట్లా అన్నీ ఆలోచిస్తున్నా. ఒకటే అనిపిస్తుంది, ముందు ఇంటిని శుభ్రపరచుకున్న తర్వాత బయటికి వెళ్ళి అనిపించింది. అందుకని నేను ఒక నాకున్న స్థలంలోనే ఇక్కడ నేను సిమెంట్ ఇళ్లలో కూడా నేను అక్కడ నాకు షెడ్లు వేసుకుని ఉంటానని చెప్పాను. ఇప్పుడే ఇందాక చెప్తున్నాను పేషి అందరికీ, నేను కొన్న స్థలంలో షెడ్లు వేసుకొని పద్నాలుగు రోజులు ముందు అవసరమైతే ఎక్కువ ఇక్కడే ఉండి మన పిఠాపురం ఉన్న ప్రతి గ్రామానికి వెళ్ళి మన యాభై మూడు యాభై నాలుగు గ్రామాలు ప్రతి మండలం నేను వచ్చి స్వయంగా నాకు ప్రతి ఒక్కరు తెలియాలి. నాకు అందుకని నేను నేను నాకు అదే కావాలి, మన ఇద్దరు కూడా. రోగి అదే కోరుకున్నాడు, వైద్యుడు అదే ఇచ్చాడు. అలా మీకు అదే కావాలి, నాకు అదే కావాలి. మన ఇద్దరం కలిసి, మనందరం కలిసి మన పిఠాపురాన్ని మొత్తం జాతీయ ఒక జాతీయ స్థాయిలో దీని పేరు తీసుకుందాం. మనసు పెడితే ఏమన్నారు, మీరు ఇంత బండ బలంగా నిలబడ్డారు. సో నేను ఏంటి ఎదుగుతున్నానంటే ఫోన్లో అలా కాదు, నాకు పిఠాపురం నుంచి చాలా కంప్లైంట్స్ వచ్చింది. అంటే పిఠాపురం పట్టణంలో కొంత ఎస్పీ గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా, కొంత ఉదాసీనంగా ఉన్నారు మన పోలీస్ వ్యవస్థ అని చెప్తా ఉన్నారు. ఒకసారి మీరు చేయండి, ఎందుకంటే చిల్లర దొంగతనాలు పెరుగుతూ ఉన్నాయి. గంజాయికి అలవాటు పడ్డ కుర్రోళ్ళు వందో ఐదు వందలు లాక్కొని పోతూ ఉన్నారు. దొంగతనం చిన్నదే కావచ్చేమో కానీ ఊళ్ళల్లో నోటి మాట ద్వారా దొంగతనాలు పెరిగాయి అనేది మొదలైతే పవన్ కళ్యాణ్ వచ్చి దొంగతనాలు పెరిగినాయని చాలా దరిద్రంగా ఉంటుంది. దయచేసి చూసుకోండి. పిఠాపురం పట్టణంలో రథాలపేట, ఇందిరానగర్, అగ్రహారం ప్రాంతాల్లో గంజాయి వాడకం పెరిగేది ఉంది. అవునామా? అలాగే తుని నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ కుర్రోళ్ళకి గంజాయి సప్లయర్స్గా మారుస్తున్నారని, పిల్లల్ని ఏడిపించి అది మగతనం అంటే తొక్కి నార తీస్తాం, పిచ్చ పిచ్చ వేషాలు. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, తల్లి లేకుండా మనుగడ లేదు సృష్టిలో. మీరు ఆడబిడ్డలకి పోలీస్ శాఖ కూడా నేను చాలా బలంగా చెప్తా ఉన్నాను, ఇంకొకసారి నాకు ఈవ్ టీజింగ్ అనేది నాకు కనిపించకూడదు పిఠాపురంలో. This is my directive. ఎందుకంటే నా నియోజకవర్గాన్ని నేను సవ్యంగా చేసుకోలేనప్పుడు, నా నియోజకవర్గాన్ని నేను సరిగ్గా కాపాడుకోలేను, నా డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి దేనికి, అధికారులు ఉండడం దేనికి? నేను చాలా స్పష్టంగా ఉన్నాను ఈ విషయంలో. వీళ్ళని కొడితే క్రిమినల్స్కి కాస్ట్ లేదు, గుర్తుపెట్టుకోండి. తప్పులు చేసి కులాల వెనక దాక్కుంటే బయటికి తీసుకొస్తాం, గుర్తుపెట్టుకో. కులాల వెనక దాక్కోకండి. ఆ వాళ్ళు వాళ్ళు క్రిమినల్స్కి కులం లేదు, ప్రజాప్రతినిధులకి కులం లేదు. We are very clear about it. చాలా స్పష్టంగా ఉన్నాను దాని మీద.